మరొక ఉపాధ్యక్షులు కుమార్ వెంకట రమేష్ బాబు. ఇలా అన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి. అయితే ఇబ్బందులు ఏదన్నా నా దగ్గర రావచ్చు. మీ అసోసియేషన్ ఎవరైతే అసోసియేషన్ మెంబర్స్ ఉన్నారో, అధ్యక్షులు కొనకళ్ళ శోభన్ బాబు కావచ్చు, ప్రధాన కార్యదర్శి వెంకట ప్రణీత్ కుమార్ కావచ్చు, ఇలా ఎవరైతే కమిటీ ఉండారో మీరు కానీ ఎవరైనా ఎప్పుడు వచ్చినా నేను ఖచ్చితంగా చేస్తాను. మీ అందరూ నన్ను నెల్లూరు ప్రజలు ఈసారి అత్యధిక మెజారిటీతో 72,400 ఓట్లతో గెలిపించారు. దీంట్లో అన్ని వర్గాల యొక్క పాత్ర ఉంది. ఎందుకంటే నెల్లూరు సీట్ తెలుగుదేశం గెలిచి 30 సంవత్సరాలు. దీని పేరే నెగిటివ్ సీట్, తెలుగుదేశంకి నెగిటివ్ సీట్ అని. అలాంటిది అంత అత్యధిక మెజారిటీతో గెలిపించారంటే అందరి పాత్ర ఉంది. వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మీకు ఏదైతే ఎలక్షన్స్ ముందు ఏదైతే ప్రామిస్ చేశామో, అంటే అన్నిటికంటే నేను చెప్పింది ఏంటంటే వ్యాపారస్తులు సక్రమంగా చేసుకోవాలంటే ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. ప్రశాంతమైన వాతావరణం అంటే అధికారుల నుంచి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, రాజకీయ నాయకుల నుంచి ఎటువంటి ఒత్తిడి లేకుండా ఉండాలి. ఆ విషయాన్ని యాక్చువల్గా నేను మన కలెక్టరేట్లో ప్రెస్ మీట్ అప్పుడు ప్రెస్ మీట్ పెట్టాను. ఆ రోజు చాలా క్లియర్గా చెప్పాను. కలెక్టరేట్లో కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, మిగతా అధికారులందరికీ చాలా క్లియర్గా చెప్పాను. గతంలో లాగా ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు, వాళ్ళ ఫైల్స్ ఏదైనా ఉంటే ఇమీడియట్గా చేయండి, మీకు ఏదైనా ఇబ్బంది అయితే మీరు దాన్ని రీచ్ చేయండి, దానికి కారణాలు చెప్పండి, వాళ్ళు కరెక్ట్ చేసుకుంటారు అని చాలా క్లియర్గా కలెక్టర్కి, కమిషనర్కి అందరూ అధికారులు చెప్పాను. నేను ప్రెస్లో కూడా ఇంకోటి కూడా చెప్పాను. లేఅవుట్ల గురించి చాలా కంప్లైంట్లు ఉన్నాయి. లేఅవుట్ల గురించి ఇక్కడే కాదు, రాష్ట్రం మొత్తం, నెల్లూరు ఒకటే కాదు. దానికి కూడా నేను పబ్లిక్ కూడా రిక్వెస్ట్ చేశాను. ఎవరైతే లేఅవుట్ వ్యాపారం చేసుకుంటున్నారో, బిల్డింగ్లు కట్టుకుంటున్నారో, ఏదైనా తప్పులుంటే కరెక్ట్ చేసుకోండి. ఏదైనా తప్పు దాన్ని నేనే చేసింది. భారతదేశంలో first time online building approve చేస్తే నేనే తీసుకొచ్చింది. అది 1 మినిట్ లోపల అప్రూవల్ వస్తుంది. క్యాట్ సాఫ్ట్వేర్ ఉండి ల్యాప్టాప్ మీ చేతిలో ఉంటే దాన్ని సబ్మిట్ చేస్తే 1 minute, less than 1 minute.
అధికారులు వెరిఫై చేసుకొని వన్ వీక్ లోపల ఏం చెప్పుకుంటే it is deemed. అదేవిధంగా లేఅవుట్స్ కూడా తెచ్చాం. అయితే దాన్ని చాలా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలని నేను మున్సిపల్ ఆఫీస్లో చెప్పాను. ఆ డిపార్ట్మెంటే కాదు, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళకి నెల్లూరు ప్రశాంతంగా జరగాలి, ఎవరు ఇబ్బంది పడకూడదు, ఎవరి వ్యాపారం వాళ్ళు చేసుకోవాలి. వ్యాపారస్తులు బాగా వ్యాపారం చేసుకుంటే ఇన్కమ్ పెరుగుద్ది, వాళ్ళ ఇన్కమ్ పెరిగినప్పుడు ప్రభుత్వానికి ట్యాక్స్లు వస్తాయి, ట్యాక్స్లు వచ్చినప్పుడు ప్రజలకు సేవ చేయగలం అనే విధంగా చాలా క్లియర్గా చెప్పాను. నేను ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు చేసుకుంటూ ఏదైనా సమస్య ఉన్నా ఎప్పుడైనా రావచ్చు, మీరు ఎప్పుడైనా రావచ్చు. అయితే ప్రస్తుతం ఏంటంటే ఖజానా ఖాళీ అయిపోయింది, ఖజానా ఖాళీ టోటల్. ఎందుకంటే నేను 13వ తేదీ మినిస్టర్ సేకరిస్తే నిన్న సాయంకాలం వరకు నా డిపార్ట్మెంట్లో ఎక్కడెక్కడ డబ్బులు ఉన్నాయి, ఎంతెంత ఉన్నాయని గాలించుకుంటున్నా. నా డిపార్ట్మెంట్లో ట్యాక్స్ ద్వారా కావచ్చు, లేఅవుట్ల ద్వారా కావచ్చు, 3,500 కోట్లు ఉంది నిన్న సాయంకాలానికి, 3,500 కోట్లు. కానీ ఒక పైసా లేదు, ఒక్క పైసా లేదు. మొత్తం సెంట్రల్ సిఎఫ్ఎంఎస్ పోయింది, వాళ్ళు వాడేశారు పెన్షన్స్ కానీ వాటికన్నిటి కానీ. మున్సిపల్ డిపార్ట్మెంట్లో పాప కమిషన్లు ఇబ్బంది పడుతున్నారు. ఎంత దారుణం అంటే, ఒక సిల్ట్ వర్షాకాలం వస్తుంది, మొత్తం అన్ని డ్రైన్స్లో సిల్ట్ దిగినని అధికారులకు ఆదేశిస్తే, సార్ డబ్బులు లేవు సార్ ఏమన్నారు. సరే ఎస్టిమేషన్ ఏమంటే 50 కోట్లు అవుతున్నారు. ఆ 50 కోట్లకి ఫైల్ పెడితే ఖజానా లేదు. అంత దారుణ పరిస్థితి. ఇంకా కూడా యాక్చువల్గా ఏంటంటే 2019 ఫిబ్రవరిలో నేను 5,300 కోట్ల ఒక ప్రాజెక్ట్ శాంక్షన్ చేయించాను. 2 సంవత్సరాలు పట్టింది. ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది 6% ఇంట్రెస్ట్, అది 30 ఏళ్ళు రీపే చేయొచ్చు. అది దేనికంటే మున్సిపాలిటీలో డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం లేకుండా అన్ని మున్సిపాలిటీస్లో డ్రింకింగ్ వాటర్ డ్రైన్స్ పర్ఫెక్ట్గా చేయాలని 5,300 కోట్లు 2019 ఫిబ్రవరి. అయితే స్టేట్ గవర్నమెంట్ షేర్ ఒక 800 ఎంత ఉంది. 2019 తర్వాత వాళ్ళ షేర్ ఇచ్చారు 240 కోట్లు. ఎవరు ఆ బ్యాంక్ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్. ఈరోజు ఖర్చు అదే 5,300 కోట్లతో ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టింది 240 కోట్లే. ఎందుకంటే వాడు ఇచ్చింది ఖర్చు పెట్టారు, స్టేట్ గవర్నమెంట్ పెట్టాల్సిన 80 కోట్లు ఖర్చు పెట్టలా, అది ఖర్చు పెట్టలేదు కాబట్టి వాళ్ళు ఇవ్వాల. అంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే ఫైనాన్షియల్ పొజిషన్ అలా ఉంది. మీకు ఎవరికి ఇబ్బంది లేకుండా చేస్తాను, మీకు అందరికీ తెలియజేస్తాను. నేను పిలిచి మీ అసోసియేషన్ ఎవరు ఉన్నారు వాళ్ళు ఆ కన్సర్న్ అధికారులు.